గత ప్రభుత్వం Mega DSC నిర్వహిస్తామని చెప్పి రెండువేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇవ్వకుండా కాలయాపన చేస్తూ, పాత డిఎస్సీల వారికి మినిమం టైం స్కేల్ పోస్టులు ఇస్తూ అసలు డిఎస్సీ విషయాన్ని ప్రక్కన పెట్టేసింది. దీనివల్ల నిరుద్యోగుల నుంచి తీవ్రమైన వ్యతిరేకత కనిపించింది. ఈ నేపథ్యంలో రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో కూటమి మేము అధికారంలోకి వస్తే Mega DSC Notification ఇస్తామని, ప్రతి ఏటా DSC Notification ఇచ్చి పోస్టులను భర్తీ చేస్తామని ప్రకటించడంతో నిరుద్యోగులలో ఒకింత సంతోషం కనిపించింది.
ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో రెండువేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికలలో చక్కని విజయాన్ని నమోదు చేసుకుని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి ప్రధాన కారణాలలో ఒకటైన నిరుద్యోగ వర్గాన్ని సంతృప్తిపరచడం కోసం ముఖ్యమంత్రిగా శ్రీ చంద్రబాబునాయుడు గారు తొలి సంతకంగా డిఎస్సి ప్రక్రియను ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. అనంతరం జూన్ రెండువేల ఇరవై నాలుగులో టెట్ నిర్వహించడం జరిగింది. ప్రారంభంలో టెట్కు సమయం ఇవ్వకపోవడం వల్ల అభ్యర్థులు తమ ప్రిపరేషన్కు సమయం కావాలని కోరడంతో టెట్కు మరింత సమయం ఇచ్చి పరీక్షను నిర్వహించడం జరిగింది. ఆ తరువాత కొంచెం ఆలస్యమైనప్పటికీ గత ఏప్రిల్ నెలలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీ కోసం DSC Notification విడుదల చేసిన ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ జూన్ ఆరవ తేదీ నుంచి పరీక్షలకు షెడ్యూల్ సైతం విడుదల చేయడం జరిగింది. ఈసారి కూడా పరీక్షకు తక్కువ సమయం ఉందని అభ్యర్థులు కోరినప్పటికీ సిలబస్ ముందుగానే విడుదల చేసిన నేపథ్యంలో పరీక్షను వాయిదా వేయకుండా అనుకున్న సమయానికి నిర్వహించి ఫలితాలను విడుదల చేసి విజేతలను ఎంపిక చేసింది. ఈ మొత్తం ప్రక్రియ ఇప్పుడు చరమాంకానికి చేరుకున్నది. ఈరోజు మెగా డిఎస్సిలో విజయం సాధించి ఉపాధ్యాయ ఉద్యోగం సాధించిన అభ్యర్థులందరినీ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి పిలిచి అక్కడ గౌరవ పెద్దుల దిశానిర్దేశనం అనంతరం వారి నియామక పత్రాలను అందజేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. సుమారుగా మూడు లక్షల మంది వివిధ కేటగిరీలలో పరీక్ష రాయగా మెరుగైన ఫలితాలను సాధించి విజయం సాధించింది సుమారు పదహారు వేల మంది మాత్రమే. ఈ నేపథ్యంలో ఒక ప్రక్క పదహారు వేల మంది ముఖాలలో ఆనందం కనిపిస్తుండగా విజయం సాధించలేకపోయిన అభ్యర్థుల ముఖాలలో బాధ కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఎవరైతే కటాఫ్ మార్కుకు దగ్గరగా వచ్చి విజయానికి దూరంగా మిగిలిపోయారో వారికి మరింత ఎక్కువ బాధ ఉంటుంది. మరొక అరమార్కో మార్కో సాధించగలిగి ఉంటే, మరొకటి రెండు మార్కులు సాధించగలిగి ఉండి ఉంటే ఈరోజు వారు కూడా ఆనందంగా విజయోత్సాహంతో సభలో నియామక పత్రాలను పొంది ఉండేవారు.
ఎవరైతే ఈ రోజు నియామక పత్రాలను పొందుతూ ఉపాధ్యాయ వృత్తిలోకి అడుగుపెట్టబోతున్నారో వారు తమ తమ ఉపాధ్యాయ జీవితంలో చక్కని భవిష్యత్ పొందాలని కోరుకుందాం. మరీ ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య తగ్గుముఖం పడుతున్న ఈ రోజుల్లో కొత్తగా ఉద్యోగ జీవితంలోకి అడుగుపెట్టబోయే ఉపాధ్యాయులు కేవలం జీతం కోసం కాకుండా బాధ్యతగా తమ బిడ్డలే తమ ఎదురుగా కూర్చున్నారను భావించి వారి భవిష్యత్తు మెరుగుపడేందుకు అవసరమైన మార్గదర్శిగా ఉంటూ వారికి విద్యాబుద్ధులు నేర్పడం ఎడల బాధ్యతగా నిలబడాలని నవచైతన్య కాంపిటీషన్స్ మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. ఇక ఉద్యోగం సాధించలేకపోయిన వారిని గురించి ఆలోచిద్దాం. మేము వారిని పరాజితులుగా భావించడం లేదు. జస్టు వారి విజయం వాయిదా పడింది. ప్రస్తుత డిఎస్సిలో విజయం సాధించలేనివారు కొంచెం కసిగా, జాగ్రత్తగా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మరోసారి అవకాశం వచ్చినప్పుడు విజేతలుగా మారగలరు. కనుక జస్ట్ వారి విజయం వాయిదా పడిందని నమ్ముతాము.
సహజంగా ఒక డిఎస్సి ప్రక్రియ ముగిసిన తరువాత మరొక డిఎస్సి గురించిన మాటలు వినపడాలంటే హీనంగా రెండు మూడు సంవత్సరాలు మౌనంగా గడవాలి. గత డిఎస్సీలను ఆద్యంతం పరిశీలిస్తే కనీసం రెండు మూడు సంవత్సరాల గ్యాప్ తరువాతనే మరొక డిఎస్సి వచ్చిన విషయం మనకు అర్థమవుతుంది. కాని బహుశా మీ అదృష్టమనుకుంటా, ఒక డిఎస్సి నియామకం జరుగుతున్న రోజులలోనే మరొక డిఎస్సి ఉంటుందని, త్వరలోనే టెట్ నోటిఫికేషన్ రాబోతున్నది అనే మాటలు వినిపిస్తున్నాయి. ఎవరైతే మెగా డిఎస్సిలో విజయం సాధించలేకపోయారో, ముఖ్యంగా బోర్డర్కు దగ్గరగా వచ్చి మిగిలిపోయారో వారికి ఖచ్చితంగా ఇది శుభవార్తనే. పిచ్చిపిచ్చి ఆలోచనలు చేయకుండా, ఫేక్ మాటలు చెప్పే యూట్యూబర్ల మాటలను నమ్మకుండా జాగ్రత్తగా మరొక డిఎస్సి ఉంటుందన్న ఆశావహ దృక్పథంతో ప్రిపరేషన్ ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా వాయిదాపడ్డ విజయాన్ని చేరుకునే అవకాశముంటుందని గుర్తించాలి.
ఒకసారి విజయం సాధించలేకపోయాము అంటే బహుశా మన దురదృష్టం కారణం కావచ్చు. కాని రెండవ అవకాశంలో కూడా పరాజితులుగా మిగిలితే మాత్రం ఖచ్చితంగా అది మన ప్రయత్నలోపమే. కనుక మిత్రమా, రెట్టించిన ఉత్సాహంతో ప్రిపరేషన్ ప్రారంభించండి. మరింత శ్రద్ధగా చదివి వచ్చే సంవత్సరం నియామక పత్రాలను అందుకోవడానికి సిద్ధమవ్వండి. మీకు సహాయ సహకారాలనందించడానికి నవచైతన్య కాంపిటీషన్స్ మీకు సదా తోడుంటుంది. All the best.